లేదా అత్యధిక రేట్లకి, ఒకప్పుడు 60 రూపాయలు 70 రూపాయలు ఉన్న చీప్ లిక్కర్ని ఈ 2019-24 మధ్యలో 120 నుంచి 200 రూపాయలకి అమ్మటం మూలంగా బయట నుంచి పక్కన మన బార్డర్ స్టేట్స్ ఏదైతే ఉన్నాయో, తెలంగాణ కానివ్వండి, లేకపోతే కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, అక్కడి నుంచి ఎక్కువగా నాన్ డ్యూటీ పెడ్ లిక్కరు అవన్నీ రావటం మూలంగా మనకు దాదాపు 18,860 కోట్లు నష్టం వాటిల్లిందని చెప్పేసి మనం చేస్తాము. మరి అదేవిధంగా గత ప్రభుత్వం మద్యం అమ్మకాల సప్లై చైన్ ఉత్పత్తి నుంచి రిటైల్ అమ్మకాల వరకు కూడా గుత్తాధిపత్యం, అంటే వాళ్ళకి కావాల్సిన కొన్ని కంపెనీల్ని, అంటే దేశవ్యాప్తంగా లేకపోతే గతంలో అమల్లో ఉన్న బ్రాండ్స్ అన్నింటినీ కూడా వాటికి ఏదో ఒక విధంగా నష్టం కలిగించి మార్కెట్ నుంచి, మన రాష్ట్ర ప్రభుత్వం మార్కెట్ నుంచి బయటికి పంపించేసి వాళ్ళకి కావాల్సిన కొన్ని బ్రాండ్లు మాత్రమే మార్కెట్ చేసి స్వార్థంతో ప్రజలకి నష్టం చేయటమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నష్టం చేశారని చెప్పేసి మనం చేస్తాను. నాణ్యత లేని మద్య అమ్మకాలతో లక్షలాది మంది ప్రజల ఆరోగ్యం ప్రతికూల ప్రభావం చూపించింది. వీటన్నిటిని కరెక్ట్ చేస్తూ పేదవాడి లక్ష్యంగా చేసుకుని, అంటే వారి ఆరోగ్యం దెబ్బతినుకోకుండా పేదవాడి ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని ఒక మంచి పాలసీ తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. 1వ తారీఖు 1 అక్టోబర్ 2024 నుంచి కొత్త పాలసీ అమల్లోకి రాబోతుందని చెప్పేసి మనం చేస్తాం.
ఒకటో తారీఖు పెట్టి రెండో తారీఖు ఆపేస్తారా?
అంతేనంటారా? అంటే పాలసీ అనౌన్స్ చేసినా కూడా అమలు 5వ తారీఖు నుంచి అట్లా చూసి చేస్తాం. ముందు అమలు అనౌన్స్ చేస్తాం. దేనికి
ప్రశ్న అడిగినంత మాత్రం మద్యం ప్రియులు అయిపోతారా ఏంటి? 100 మంది గురించి అడుగుతాం, అందరం అవుతాం.
ఇప్పుడు ల్యాండ్స్కి సంబంధించి మీ అందరు చూస్తూనే ఉన్నారు. 22Aని ఫ్రీ ల్యాండ్స్ చేసేసి ఏ విధంగా గత ప్రభుత్వం కానీ, ప్రభుత్వంలో పెద్దలు కానివ్వండి, లేకపోతే చాలామంది దళారులు కానివ్వండి, ఏ విధంగా ఈ భూముల్ని దోచేయటానికి ప్రయత్నం చేశారో మనం కూడా చూసి ఉన్నాం. ఇప్పటికే 22.95 కోట్ల రూపాయల ఖర్చుతో 21.86 లక్షల భూ హక్కు సర్వే పత్రాల స్థానంలో ప్రభుత్వ ముద్ర, అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పిచ్చితో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయన ఆస్తి అన్నట్లు ఆయన ఫోటో వేసి ఏదైతే ఇచ్చారో వాటిని రీప్లేస్ చేస్తూ ప్రభుత్వ ముద్ర, అదేవిధంగా QR కోడ్తో కూడిన కొత్త కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
రెవెన్యూ శాఖకు సంబంధించి 22A నిషేధ జాబితాకు సంబంధించి ఫిర్యాదు సంఖ్యలో పెరుగుతున్న నేపథ్యంలో త్వరలోనే రెవెన్యూ గ్రామ సభలు నిర్వహించాలని ముఖ్యమంత్రి కేబినెట్కు సూచించారు. రాబోయే 3 నెలల కాలంలో గ్రామ సభలు అయ్యేంత వరకు, ఎందుకంటే రెవెన్యూ రికార్డ్స్లో చాలా మ్యానిపులేషన్ జరిగినాయి అని చెప్పేసి పేదవాళ్ల భూ హక్కుల్ని కాపాడటం కోసం వచ్చిన కంప్లైంట్స్ని దృష్టిలో పెట్టుకుని రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా వెరిఫై చేయాలని చెప్పేసి చాలామంది ఏం చేశారంటే అధికారుల్ని కూడా తీసుకున్నాం, లేకపోతే రకరకాల అన్నీ చేసి రెవెన్యూ రికార్డ్స్ని మ్యానిపులేట్ చేశారు. వీటన్నిటిని వెరిఫికేషన్ చేసే వరకు కూడా 3 నెలలు రిజిస్ట్రేషన్స్ ఆపేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకుంటాం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం నేను. మరి అంతేకాకుండా ఈ మ్యానిపులేషన్స్ని, ల్యాండ్ గ్రాబింగ్స్ని వీటన్నిటిని కూడా బయటపెట్టాలని జిల్లా మన రెవెన్యూకు సంబంధించిన ఉన్నతాధికారుల్ని జిల్లాలు పర్యటించి వీటికి పాల్పడిన వ్యక్తులు ఎంతటి స్థాయి వాళ్ళైనా సరే కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించేయటం జరిగింది. మరి జిల్లా మన రెవెన్యూ అధికారులందరూ కూడా జిల్లాలు పర్యటించి వీటన్నిటిని కూడా వెలికి తీస్తానికి తయారు చేస్తారని చెప్పేసి కూడా మనం చేస్తాను. అదేవిధంగా ఏదైతే రాళ్ళు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేసి దాని మీద కూడా ఆయన ఫోటోలు వేసుకునే విధంగా ఏదైతే చేశారో దాన్ని పూర్తిగా ఆపాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తామనండి.
రిజిస్ట్రేషన్స్ అంటే అన్ని రకాల ల్యాండ్.
ఒక 3 నెలలు
నా క్వశ్చన్ ఏంటంటే
22Aకి సంబంధించి ఏదైతే ఉన్నాయో చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. చాలామంది బెదిరించి తీసుకున్నారని, లేకపోతే రికార్డ్స్ని మ్యానిపులేట్ చేయటం కానివ్వండి. సో ఇప్పుడు దాకా 22Aలో ఉన్నాయి కాబట్టి చాలామంది దానికి సంబంధించిన పూర్తి సమాచారం పేదవాడి దగ్గర లేకపోవటం మూలంగా దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి ఏదైతే కంప్లైంట్స్ వచ్చినాయో ఆ కంప్లైంట్స్ని పూర్తిగా పరిశీలించి ఒక 3 మంత్స్లో ఒక ఈ కరెక్షన్స్ అన్నీ చేసి అప్పుడు దాకా రిజిస్ట్రేషన్స్ ఆపమని చెప్పేసి నేను తీసుకున్నాను.
క్లారిఫికేషన్ ఏంటంటే
మొత్తం 22Aలో ఏం జరిగింది, 22Aకి సంబంధించి
ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వండి సార్. రిజిస్ట్రేషన్ ఆపేది ఆ 22A సెక్షన్కి సంబంధించిందేనా?
22A ఏదైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో ఫ్రీ హోల్డ్స్గా మార్చేసి 13 lakhs acres దాకా ఉన్నాయి మొత్తం. సో వాటన్నిటి మీద ఒక సమగ్ర రిపోర్ట్ తయారు చేసి, ఎందుకంటే దీంట్లో పేదల్ని బెదిరించి లాక్కున్నారు, లేకపోతే రెవెన్యూ రికార్డ్స్ని తారుమారు చేసి వాటిని చేజిక్కించుకున్నారు, భూ కబ్జాలు చేశారు, రకరకాల కంప్లైంట్స్, వీటన్నిటిని కూడా ఓ 3 మంత్స్లో స్టడీ చేసి దాని మీద సమగ్రంగా ఎంక్వైరీ చేసి అప్పటి వరకు ఈ రిజిస్ట్రేషన్స్ ఆపడం జరుగుతుంది. ఏదండి ఏం చేసి ఉంటే సో వాటి మీద తప్పకుండా ఎంక్వైరీ చేస్తారు. ఎవరైనా వాళ్ళు వచ్చి ఓనర్స్ కంప్లైంట్ చేసి మమ్మల్ని బెదిరించి తీసుకున్నారు, దాని మీద కూడా చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలో తీసుకుంటారు.
25,000 ఎకరాలు అని చెప్పి
25,000 ఎకరాలు జరిగింది, ఇప్పుడు దాకా రిజిస్ట్రేషన్ జరిగినాయి. సో ఫర్దర్గా కూడా జరగకోకుండా ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం.
సార్ ఇప్పుడు రాళ్ళు ఏం చేస్తారు సార్? చాలా చోట్ల అలా ఈ అద్దురాళ్ళు వేశారు.
అవును, 25,000 ఎకరాలు కరెక్టే. కొంతమందిని బెదిరించి తీసుకున్నారని కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్టో ఏంటో కూడా ఒకసారి ప్రభుత్వ బాధ్యత కదా. ఎందుకంటే వీళ్ళంతా కూడా అసైన్మెంట్ పొందిన వాళ్ళు, పేదవాడు కాబట్టి, భూమి లేని నిరుపేద కాబట్టి ప్రభుత్వం వాడి జీవన ప్రమాణాలు పెంచడం కోసం లేకపోతే ఉపాధి కోసం భూమి ఇచ్చింది. అటువంటి భూమిని బలవంతుడు లాక్కున్న పరిస్థితుల్లో ఒకవేళ కంప్లైంట్ వస్తే దాని మీద తప్పకుండా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది.
సార్ ఇప్పుడు ఆ రాళ్ళు గ్రానైట్ ఎందుకు పెట్టారు?
సార్ అయిపోయిందా సార్?
మామూలు స్టోన్ పెట్టచ్చు కదా.
అంటే ఖాళీగా ఉన్న రాళ్ళ మీద తీసేస్తారని అంటున్నారు. ఖాళీగా ఇంకా ఇంకా
అది నా క్వశ్చన్ అది కాదు,
ఇంకా పెగ్గింగ్ చేయని రాళ్ళు ఉన్నాయి కదా, వాటిల్ని వాడరని చెప్పి చెప్తున్నారు.
అది ఓకే, అది కాదు, గ్రానైట్ స్టోన్ ఎందుకు వాడారు?
ఆ ప్రభుత్వం నిర్ణయించుకోవాలి. గ్రానైట్ అది కూడా గ్యాలక్సీ స్టోన్ అని కూడా స్పెసిఫికేషన్ ఇచ్చారని చెప్పి చెప్తున్నారు.
ఆల్రెడీ
రానిచ్చింది
దాన్నే వాడడానికి రీజన్ ఉంటుంది కదా. మామూలు స్టోన్ వాడకుండా అది ఎందుకు వాడాల్సి వచ్చింది?
మెడికల్ కాలేజెస్
ఎవరు సార్ అవి సప్లై చేసింది?
చాలామంది కాంట్రాక్టర్లు ఆ రోజు టెండర్లో పార్టిసిపేట్ చేసి
అంటే మీకు
ఇది ఉంటాయి కావాలంటే లిస్ట్ కావాలంటే ఇస్తాం. ఎవరెవరు సప్లై చేశారో మీరు అడిగారు కాబట్టి తప్పకుండా తర్వాత ఇస్తాం.
సార్ ఫినిష్ అయిపోయింది సార్.
అంటే గవర్నమెంట్లో లేము, ఎమ్మెల్యేగా ఉన్నాం.
సార్ ఇప్పుడు ఎన్ఎంసీలో, ఇప్పుడు ఎన్ఎంసీ ఫేజ్ 2లో ఇప్పుడు నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇప్పుడు మన దానికి అసలు 100 సీట్లు కూడా మనకు అనుమతి ఇవ్వలేదు. ఏ ఒక్క కాలేజీకి ఒక్కదానికే ఇచ్చింది సార్ 150 సీట్లకి. ఇప్పుడు మిగతా వాటికి కూడా అనుమతి ఇవ్వలేదు.
అదే సెకండ్ ఫేజ్లో ఉన్న కాలేజెస్ని మన గుజరాత్లో ఉన్న ఏదైతే పీపీపీ మోడల్ ఉన్నాయో దాన్ని స్టడీ చేసి ఏ విధంగా చేయాలని నెక్స్ట్ క్యాబినెట్కి తీసుకురావడం జరుగుతుంది.
అంటే ఏం లేదు సార్, మీరు 24, 25 అన్నారు కదా సార్.
అవును
ఇప్పుడు ఆల్రెడీ కౌన్సిలింగ్ ఇంకా స్టార్ట్ అవుతుంది. మరి స్టార్ట్ అయ్యే క్రమంలో ఇప్పుడు మనకి ఎట్లా అసలు ఆ సీట్ల సంఖ్య కూడా పెరిగే అవకాశం లేదు కదా.
అవును, 24-25కి 100 సీట్స్తో స్టార్ట్ చేస్తాం.
24, 25
24-25లో
కానీ ఇప్పుడు అసలు ఎన్ఎంసీ అప్రూవల్ ఇవ్వలేదు
ఇచ్చిన వాటిల్లో 24-25 స్టార్ట్ చేస్తాం.
సార్.
సార్, ఈ లిక్కర్ పాలసీ ఎలా ఉండాలి, ఏమైనా డెసిషన్ తీసుకున్నారు సార్?
లెక్కర్ పాలసీ అందరికీ దేశంలో ఎక్కడైతే బెస్ట్ పాలసీ అమలు అవుతా ఉందో ఆ పాలసీని అడాప్ట్ చేస్తాం.
ప్రజల ఆరోగ్యం అత్యంత ముఖ్యం, క్వాలిటీ ముఖ్యం, ప్రజలు ఆమోదించిన బ్రాండ్స్ని ఈ రాష్ట్రంలోకి తీసుకురావాలనేది ముఖ్యం. స్వార్థం కానీ లేకపోతే గుత్తాధిపత్యం కానీ ఉండకోకుండా అన్ని బ్రాండ్స్కి దేశంలో లేకపోతే మన రాష్ట్రంలోనే గతంలో ఏదైతే అందుబాటులో ఉన్న బ్రాండ్స్ ఉన్నాయో ఆ బ్రాండ్స్ అన్నింటినీ తీసుకురావటం, పేదవాడి ఆర్థిక పరిస్థితిని కూడా పరిగణలో తీసుకుని మరి రేటు ధరలు నిర్ణయించటం, ఇవన్నీ కూడా చేస్తాం.
Sir, wine shops government run చేస్తారు.
అంటే పాలసీ ఇంకా ఫైనలైజ్ కాలేదు కదా, దాంట్లో తెలుస్తుంది ఎవరు రన్ చేసేది ఏంటనేది.
సార్, ఇప్పుడు రాష్ట్రంలో నక్సలిజం ఏమైనా ఉందా సార్?
ఢిల్లీ లాంటి పాలసీ కూడా స్టడీ చేస్తారు సార్.
ఏమండి
రాష్ట్రంలో నక్సలిజం ఏమైనా ఉందా?
నెక్స్ట్
ఎందుకంటే మనం ఏపీ పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ అనేది
ఇంకా కొన్ని పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో, ప్రత్యేకంగా కొన్ని జిల్లాల్లో, రాష్ట్రం అంతా ఒకప్పుడైతే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఉన్నట్లు మనందరం కూడా మనకి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. కానీ ఇప్పటికి కూడా కొన్ని జిల్లాల్లో ఉన్నాయి కాబట్టి ఇంకొక 1 year extend చేస్తాం.
సార్, గతంలో బీజేపీ నాయకులు సోము వీర్రాజు ఒక ప్రెస్ మీట్ లో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే 50 రూపాయలకే మద్యం బాటిల్ ఇస్తామన్నాడు. ఇప్పుడు మీ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం కలిసి వచ్చింది కదా, ఏమన్నా ఆ రేంజ్ లో ఉంటుంది?
అదే దాంట్లో పాలసీలు డిసైడ్ చేస్తాం. అంటే
50 రూపాయలు
బ్రాండ్ని బట్టి ఇప్పుడు 60 రూపాయలు 70 రూపాయలు 2014-19లో ఉన్నాయి. Now we are in 24-25. ఈ లోపల ధరలు పెరుగుంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పాలసీలో రేట్లు కానివ్వండి, అది ప్రైవేట్ షాప్స్ నుంచా లేకపోతే గవర్నమెంట్ షాప్స్ నుంచా, పాలసీ అంతా కూడా చేస్తాం. బట్ మా ఉద్దేశం ఏంటంటే ఏదైతే ఆరోగ్యానికి కూడా హానికరంగా తయారైన మద్యం బ్రాండ్స్ని ఈ రాష్ట్రంలో కొనసాగించకూడదు. ఏ బ్రాండ్ వచ్చినా కూడా ఆ క్వాలిటీని అన్ని విధాలా కూడా అందుబాటులో ఉన్న అన్ని టెస్టింగ్ మెథడ్స్ని వాడి దాని క్వాలిటీని మాత్రం ఎన్ష్యూర్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రజల ఆరోగ్యానికి చేయకూడదు.
వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
సార్ ఏమో బ్రీఫింగ్ కోసం వచ్చాడు, అన్ని సార్ని అడిగితే సార్
పర్వాలేదు చెప్దాం. అదే
సార్, ఇంతకుముందు
సార్ జాగ్రత్తలన్నీ లిక్కర్ సేల్స్ ఇంక్రీజ్ చేయడానికి లిక్కర్ సేల్స్ పెంచడానికి ఈ జాగ్రత్తలు.
ఏమండి, లిక్కర్ సేల్స్ పెంచడం కాదు, ఇల్లీగల్ లిక్కర్ కానివ్వండి, లేదా ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ అమ్ముకుంటాం కానివ్వండి, లేకపోతే పేదవాళ్ళని దోచేసే విధంగా కానివ్వండి, ఇవన్నీ వండుకోకుండా పాలసీ. ఇప్పుడు 200 రూపాయలు 200 రూపాయలు ఏ విధంగా లాస్ అయ్యాం మనం? ఇతర రాష్ట్రాల నుంచి మద్యం ఈ రాష్ట్రంలో అమ్ముకుంటాం మూలంగా మన రాష్ట్రం చేయాల్సిన వ్యాపారం, మన రాష్ట్రంలో చేయాల్సిన వ్యాపారం ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మందుతో వ్యాపారం జరిగింది కాబట్టి నష్టపోయాం మనం.
సార్, వ్యసనాలకు సంబంధించి మీరు కఠిన చర్యలు తీసుకుంటున్నారు, సంతోషము. అయితే
డిఅడిక్షన్ సెంటర్స్ కూడా పెంచుతాం. పాలసీలో భాగంగా డిఅడిక్షన్ సెంటర్స్ కూడా పెంచాలని చెప్పేసి కూడా చర్చకొచ్చింది. తప్పకుండా డిఅడిక్షన్ సెంటర్స్ పెంచుతాం. మద్యం అమ్మకాలను పెంచాలనేది లక్ష్యం కాదు. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం క్వాలిటీ మందు, అదేవిధంగా పేదవాడి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఐడి లిక్కర్, గంజాయి, ఈ డ్రగ్స్, ఎందుకంటే ఎప్పుడైతే కాస్ట్లీ అయిపోయిందో మందు, పేదవాడు తక్కువ ధరకు అందుతున్న గంజాయికి కానివ్వండి, లేదా ఇంకా ఇతర మార్గాలకి ఇది అలవాటు పడుతున్నారు కాబట్టి వాటన్నిటిని నిరోధించే దిశలో కూడా ఈ పాలసీ ఉండబోతాం.
సార్,
సార్ ఇందాక సునీత గారు
మొత్తం
ఏ మాటకేమాట గడిచిన
కలిశారు కదా
25 లక్షల జీవిత బీమా కూడా దీనికి కలుపుకొని
5 సంవత్సరాల్లో జూద గృహాలు ఎక్కడే కానీ క్లబ్బులు లేకోకుండా చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ క్లబ్బులు మొదలు పెడతా ఉన్నారు, జూద గృహాలు అంటే జూదమాడే క్లబ్బులు అని చెప్పేసి ఒక విన్నాం.
వాళ్ళ ఎమ్మెల్యే చెప్తున్నాడు, అనంత
ఆ పేకాట క్లబ్బులు
పుట్టపర్తి ఎమ్మెల్యే చెప్తున్నారుగా, ఓపెన్ చేస్తే అన్నిటి దగ్గర
దాని విషయంగా అది కూడా సంసారాలను కూల్చేదే కదా, ఎట్లా
అంటే కొన్ని కోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నాయి క్లబ్స్ని ఓపెన్ చేయమని చెప్పేసి, కొన్ని చట్టపరంగా ఆడుకునే ఆటలు కూడా ఉన్నాయి. సో కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఎక్కడ ఓపెన్ చేయాల్సి వస్తే ఓపెన్ చేస్తారేమో, అంతేగాని జూద గృహాలను అయితే ఓపెన్ చేయం, జూద గృహాలను అయితే ఓపెన్ చేయం. కొన్ని కొన్ని పేకాట క్లబ్లని పేరు పెట్టేశారు మీరు.
పేకాట క్లబ్.
పేకాటలో కూడా రకరకాల ఆటలు ఉన్నాయి. కొన్ని ఆటలు చట్టపరంగానో లేకపోతే న్యాయపరంగానో కూడా ఆడొచ్చని కూడా కోర్టు ఉత్తర్వులు ఇస్తున్నాయి. దానికి కావాల్సిన ఏర్పాట్లు చేసి మానిటరింగ్, పోలీస్ మానిటరింగ్ చేసి నడుపుకోమని చెప్పేసి కూడా కోర్టు ఉత్తర్వులు ఇస్తున్నాయి. అటువంటి ఉత్తర్వులు ఉన్న చోట ఓపెన్ చేయాల్సి వస్తుందేమో తెలియదు. దాని అదైతే నా దృష్టిలోకి రాలా.
సార్ ఇప్పుడు ఒకటండి, సునీత గారు కలిశారు కదా ఇందాక.
సార్, సునీత గారు నిన్న ఇందాక సీఎం గారి దగ్గర ఉన్నారు కదా, అదేమన్నా?
ఏ సునీత గారు? పరిటాల సునీత, వైఎస్ సునీత గారా? సారీ, నేను చూడలేదు, నాకు తెలీదు.
గత ప్రభుత్వం కొనుగోలు చేసిన మద్యం ఇంకా ఉన్నాయి కదా సార్ నిల్వలు?
ఇంకా ఉండి ఉంటుందా?
ఉండుంటాయి కదా సార్.
నాకు తెలిసి సంబంధిత శాఖ అధికారులు చెప్తారు ఉన్నది లేనిది. నా దగ్గర అయితే స్టాక్ డీటెయిల్స్ అయితే లేవు. కొంచెం ఏదైతే మంత్రిమండలిలో డిస్కస్ చేసామో మంత్రిమండలిలో జరిగిన డిస్కషన్ యొక్క స్ఫూర్తిని, వాటి డెలిబరేషన్స్ మాత్రం నేను చెప్పగలను.
సార్, అక్టోబర్ 1 వరకు మరి పాత మద్యమే తాగాలి కదా.
సార్, అప్పుడు పాత మద్యం.
ఏమండి, దాని గురించి చర్చించేయాల.
అప్పుడు తెచ్చుకోరా?
కానీ ఫెర్టిలిటీ రేటు తగ్గిపోతుంది అనేది మాత్రం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇదేదో దాచుకోవాల్సిన విషయం కాదు. ఇది రాష్ట్ర భవిష్యత్తుకి, దేశ భవిష్యత్తు సంబంధించి డిస్కస్ చేయాలి, డిబేట్ చేయాలి. డిబేట్ చేసి ఎందుకు ఫెర్టిలిటీ రేట్ తగ్గిపోతుంది compare to China, other countries also మన రాష్ట్రంలో తక్కువ ఉంది. సో రాబోయే రోజుల్లో ఇది ఒక డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ కూడా దారితీసే అవకాశం ఉంది కాబట్టి స్టడీ చేయమంటున్నాం.
రీజన్ ఏమన్నా అయిందా?
ఏదండి? లేదు.
రీజన్ ఏమన్నా డిస్కషన్?
ఏదండి? వాళ్ళు ఎన్నికల్లో తప్పకుండా దాన్ని ఎంతో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా దాన్ని స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. మన కల్చర్ కానివ్వండి, లేకపోతే మన ఫ్యామిలీ సిస్టమ్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మన స్ట్రెంగ్త్ ఏంటి? We have youngest population ఎక్కువగా ఉన్న దేశాల్లో మన దేశం నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. ఇప్పుడు చాలా దేశాలు ఓల్డ్ ఏజ్ హోమ్స్గా మారిపోయినాయి. జపాన్ కానివ్వండి, చాలా దేశాల్లో ఎక్కువ majority of the population 50-60 years వాళ్ళు ఉన్నారు. మన దగ్గర మెజారిటీ ఆఫ్ పాపులేషన్ 25 to 40 years వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్కి స్టడీస్ చెప్తున్నాయి, సో సర్వేస్ చెప్తున్నాయి. కాబట్టి దీని గురించి ఒక ఆలోచన చేయాలి. దాంట్లో భాగంగా మేము ఈ చట్టాలను రద్దు చేసాం.
ఏమైనా ఇంపార్టెంట్ ఇష్యూ మర్చిపోయారా?
ఏది
లోపల జరిగిన దాంట్లో ఏదైనా మర్చిపోయారు ఇంపార్టెంట్?
ఏముంది చెప్పండి, మీరు గుర్తు చేయండి.
సార్ ఉంటారు కదా సార్.
What? Arrow से ज़्यादा डैमेज सनलाइट करती है। फ्लायर बनाया?
ये देखना असली मर्द सुबह देख एकदम 5 दिन पुराना मच्छी ऐसा मस्त।
Guys, we are a man's grooming brand. और ये किसने कहा manly can't be beautiful? I'll show you.
Create beautiful posters, flyers and more easily with thousands of templates.
It's beautiful. I'm feeling emotions.
Canva, दिल से डिजाइन तक.
It was August 15, 1975. Most of Dhaka was still waking up, but suddenly the sound of bullets rang across the city. They came from here, Dhanmondi 32, the personal residence of Sheikh Mujibur Rahman. He was then president of Bangladesh. Pretty soon, the picture was clear. Mujib's army had turned on him. A military takeover was underway. A group of young officers attacked the president's house. He was surrounded by guns. Mujib and his family locked themselves inside one of the rooms. Once the firing ended, he stepped out. Immediately, the officers caught hold of him. Mujib kept asking them, "What do you want? Where are you taking me?" But Sheikh Mujib was not being kidnapped. The officers had planned something worse. One of them sprayed bullets on the president. Around 18 bullets struck him. The founder of Bangladesh collapsed in a pool of blood. Most of his family was killed that night. Just two members survived, his two daughters, Sheikh Hasina and Sheikh Rehana. Sheikh Hasina was hundreds of miles away in Germany. Bangladesh's ambassador broke the news to her. It was hard to process. She couldn't believe her father, the legendary Bangabandhu, was not alive anymore. What's more, Bengali assassins had killed him. From that moment, Sheikh Hasina's life changed. She would live in exile. She would make a brave comeback. She would be jailed. But today, she's the tallest leader in Bangladesh. Controversial, but popular. And she stands on the brink of yet another term as Prime Minister. So how did Sheikh Hasina resurrect her family legacy? How did she rebuild from the tragedy of August 15th? Time for a flashback. Sheikh Hasina was born in 1947. Back then, there was no Bangladesh. It was East Pakistan. She was born in a place called Gopalganj near Dhaka. She was the eldest of 5 children. By now, her father was an established politician. It had a downside, though. Sheikh Mujib was in jail a lot. The children saw very little of him. Once a friend asked Hasina, "How do you address your father? What do you call him?" The young Hasina had no answer. She realized that she hardly had the chance. Sheikh Mujib was in jail from 1949 to 1952. Even afterwards, the government always targeted him. Like in 1954, another arrest. Then in 1958, another one. And these experiences shaped Hasina's politics. From a young age, she rejected Pakistan. In school, her class had a subject called Social Knowledge. One chapter was about Ayub Khan, Pakistan's military dictator.
When the exam came, Hasina ditched her textbook. She wrote what her father had told her about Pakistani dictators. The teacher failed her. In a later exam, she skipped all questions on Pakistan. She lost some 20 marks, but Hasina says it was about principle. And this continued in college. She emerged as a popular student leader in college, first as vice president of the union at Eden College, then as union member of Dhaka University. In between, she also got married to a nuclear scientist named M.A. Wazed Miah. By now, the Bangladesh movement had gathered strength. A mass uprising was organized in 1969. Hasina also took part in it. During this time, she also had another important job, that of a liaison. Sheikh Mujib had been imprisoned by Pakistan, so Hasina was his contact with the outside world. We all know what happened next. The 1971 Liberation War. With the help of India, West Pakistan's army was defeated and a new country was born, the country of Bangladesh. Hasina also became a mother during this tumultuous time. Her son was born in 1971, her daughter was born the next year, so things were going well. Her father was president, the country was slowly being built. That's when Hasina decided to join her husband in Germany. It was July 1975. The whole family came to see her off. Her father, her mother, her brothers, her sisters-in-law. It was the last time she would see them. Months later, the coup happened. Her entire family was massacred. Within days, Sheikh Hasina came to New Delhi. She met with India's Prime Minister, Indira Gandhi. The Prime Minister offered to help her. Hasina was given a house with full security. She and her family took new names. They lived in secrecy and security. Back in Dhaka, big changes were happening. Military leader Ziaur Rahman had taken charge. He was ruling with an iron fist. So returning home was impossible for Sheikh Hasina. But she kept fighting. She gave speeches abroad against the military leader. She tried rallying for global support. Eventually, things improved in Dhaka. In 1981, she was elected president of her father's party, the Awami League. Hasina was not back in Bangladesh then. She was elected in absentia. The people were on her side. So that year, she decided it was time to return. It was a massive homecoming. Thousands